హాయ్ ఫ్రెండ్స్, నేను ఏం చేశానండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను ఎలా బతికించుకున్నానో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు కూడా చూడండి ఫ్రెండ్స్. చూస్తేనే మీకు అందరికి కూడా అర్థమవుతుంది ఎలా బతికించుకున్నాను ఏంటి, ఈ వీడియో మొత్తం కూడా మీకు తెలుస్తుంది లాస్ట్ వరకు చూస్తే. పర్సెంట్ బతికే అవకాశాలు లేవు. మెడిసిన్ వల్ల అయితే బతికే అవకాశాలు లేవు. ఎటువంటి యాంటీబయాటిక్ కానీ ఎటువంటివి కానీ ఏం వాడినా సరే మనకి ప్రాబ్లం లేదు. దీనివల్ల మన నాటుకోళ్ళు పెంచే ప్రతి ఒక్కరు, ఫారం కోళ్ళు పెంచే వాళ్ళంటే వాళ్ళు ఎలాగా చుట్టుపక్కల టెంట్లు కానీ, టెంట్ల చుట్టూ అదే గుడారాల చుట్టూ కూడాను, షెడ్ల చుట్టూను అటు నుంచి గాలి ఇటు రాకన్నా మనం కొద్ది ఏదైనా బయట గాలి లోనికి వెళ్ళకన్నా, లోని గాలి బయటికి రాకన్నా డైలీ ఉదయము సాయంత్రం కూడాను వాటికి ఫార్మోలియన్ ఫార్మోలియన్ అనేది ఏంటంటే ఎఫ్ వన్ ఫార్మోలియన్ అనేది ఎఫ్ వన్ ఫార్మోలియన్ ఆ షెడ్డు చుట్టూ పక్కలా కూడా కొడుతూ ఆ షెడ్కి ఇటొక టూ హండ్రెడ్ మీటర్సు అటొక టూ హండ్రెడ్ మీటర్సు వరకు చుట్టుపక్కల కూడా కొట్టడం వల్ల ఏంటంటే వైరస్ అనేది మన షెడ్ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉండవు. అది ఒక పూట చేయకన్నా ప్రతిరోజు కూడాను ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం నేను ప్రాక్టికల్గా చేసి ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. లేదంటే విషయం అనేది మీకు ఎవరు కూడా చెప్పను. ఎందుకంటే నేను ఆల్రెడీ గత ఎయిట్ మంత్స్ అదే మనం గత నెల గత సారీ మన మన ఇంతకు ముందు ఏం వచ్చే మొన్న వినాయక చవితి వెళ్ళిపోయేటప్పుడు ఈ డిసీజ్ మొత్తం మా ఏరియాలో బీభత్సం సృష్టించి వేల కోళ్ళు లక్షల కోళ్ళు చనిపోయాయి ఫ్రెండ్స్. మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చనిపోయారు. నేను ఈరోజు బతికించుకోగల గలిగాను కాబట్టి మీకు ఈ విషయాన్ని కూడా చెప్తున్నా ఫ్రెండ్స్. లేదంటే నేను మీకు ఎవరు కూడా చెప్తున్నాను తోండి కూడా కాదు. ఎందుకంటే నా దగ్గర నాకు కూడా మా ఫ్రెండ్స్ చాలామంది కూడా వాళ్ళ దగ్గర సజెషన్స్ తీసుకొని వాళ్ళు ఏం చేశారు ఏంటి మీకు ఎందుకు చనిపోయాయి ఇటువంటివి చాలా వాళ్ళ నుంచి అడిగి మా ఫ్రెండ్స్ని కూడా అడిగాక వాళ్ళ నుంచి చెప్పిన మాటలు బట్టి అన్నా మేము ఈ ఏంటంటే టెట్రాసైక్లిన్ వాడాను, న్యూరోడెక్స్ పోర్ట్ వాడాను, విమ్రాల్ వాడాను, సమ్మారెక్స్, ఇంకా కొందరు ఎండోప్లెక్స్ వాడాను, నెక్స్ట్ ఏంటంటే బ్రోటాన్ వాడాను. ఇలాగ ఒకటి కాదు అనేక రకాలైన మెడిసిన్స్ ఏవి వేసిన సరే మెడిసిన్ వల్ల అయితే మాత్రం ఏవి కూడా కంట్రోల్ అవ్వలేదండి. ఆ వైరస్కి వచ్చేది ఏంటంటే ఆ వైరస్ అనేది ఒరిస్సా నుంచి వచ్చిందండి. ఇప్పుడు దగ్గర ఒరిస్సా అయిపోయాక అప్పుడెప్పుడు ఒరిస్సా నుంచే మాకు విజయనగరం శ్రీకాకుళం దాటుతూ అలా ప్రయాణిస్తూ ఇప్పుడు దగ్గర ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అలాగా అనంతపురం చిత్తూరు అలా ఈ వైరస్ అనేది అటువైపు పోయింది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి ఒరిస్సా నుంచి విజయనగరం శ్రీకాకుళం మీదుగా అలా వైజాగ్ మీద అలా ప్రయాణిస్తూ ఆ వైరస్ అనేది పోయింది. ఇప్పుడైతే మా ఏరియాలో ఏంటంటే ఈ వైరస్ని నేను కంట్రోల్ చేయగలిగాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఎందుకంటే నా షెడ్లో కోళ్ళని ప్రతి ఒక్క షెడ్లోంచి బయటకు వదలలేను. నేను ఇంచుమించులో మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు, ఉదయం ఎర్లీ మార్నింగ్ వచ్చి ఫార్మోలియన్ వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ ట్వంటీ లీటర్స్ ట్యాంక్లో పెట్టేసుకొని స్ప్రేయింగ్ చేసేవాడిను. ఉదయం చేసేవాడిను. మళ్ళీ ఈరోజు ఉదయం ఎన్ని గంటలు చేశానో మర్నాడు కూడాను అదే టైంకి ఇంచుమించు ఒక గంట రెండు గంటలు ఇటట్లు డైలీ చేసేవాడిని. ఎందుకంటే నా కోళ్ళని నేను రక్షించుకోవాలి కాబట్టి నేను అలా చేయడం వల్ల ఈరోజు నా కోళ్ళు అనేది బతికే ఫ్రెండ్స్. ఏంటంటే నేను మీకు అందరికన్నా పెద్ద పోటుగాని కాదు, నేను చేసేదే మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను గత మనకి చిన్నగా వినాయక చవితిలో చుట్టుపక్కల అన్నీ కూడా చనిపోయాయి. నాది కూడా ఒక ఫస్ట్ స్టార్ట్ ఒకటే చనిపోయిందండి. అది కూడాను పన్నెండు నిమిషాలు చనిపోయిందండి. అప్పుడే వెంటనే చనిపోయిన వెమ్మటే వెంటనే షాపుకు పరిగెట్టి, అంటే ఎటువంటి యాంటీబయాటిక్ కూడా వేసినా సరే ఈ యొక్క డిసీజ్ అనేది కంట్రోల్ అవ్వదని మా ఫ్రెండ్స్ చాలామంది దగ్గర చెప్పిన తర్వాత అది ఆలకించి నేనేంచి అప్పటికప్పుడు షాపుకి వెంటనే, మీరు నమ్ముతారా మనసు, వితిన్ నాకు ఇక్కడ నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అయినా సరే నువ్వు పది ఇరవై ఐదు నిమిషాల్లో షాపుకి వెళ్ళి వెంటనే ఆ మెడిసిన్ కూడా ఏమి తీసుకొచ్చాను ఏంటనేది కూడా మీకు చెప్తా ఫ్రెండ్స్. అదేంటంటే మనం ఫార్మోలియన్ను బయోబోస్ట్ అనేసి ఉంటుందండి. ఫార్మోలియన్ వచ్చేసరికి ఒక లీటర్ ఉంటుందండి, ఫైవ్ లీటర్స్ can ఉంటుందండి ఎఫ్ వన్ అనేది ఫార్మోలియన్ అనేది. మన బయోబోస్ట్ వచ్చేసరికి two fifty four five hundred M L bottle ఉంటుందండి. అది ఏంటంటే అది కొట్టడం వల్లే నాకైతే వైరస్ కంట్రోల్ అయ్యింది చాలా వరకు. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నేను ప్రాక్టికల్గా చేసేదే మీ అందరికీ చెప్తున్నా. నేను ఆ రోజు ఏమి చేశానంటే నా షెడ్లో మొత్తం కోళ్ళు మొత్తం షెడ్లోనే ఉంచాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ షెడ్లోనే ఉంచానండి. ఇప్పుడు చూస్తున్న షెడ్లో నేను డోర్ ఓపెన్ చేసి చూసారు కదా, ఈ షెడ్ నేను కూర్చున్నాను కదా, ఈ షెడ్లో నా దగ్గర టోటల్ వచ్చేసరికి యాభై పెద్దవి ఉండేయండి, చిన్నపిల్లలు వచ్చేసరికి ఒక ముప్పై ఉండే, టోటల్ ఎనభై ఉండేయండి. కూడా ఆ షెడ్లోనే ఉంచేసి ఫార్టీ ఫైవ్ డేస్ అండి. నేను షెడ్లో నుంచి చాలా జాగ్రత్తగా బయటిగా లోనకి వెళ్ళకుండా ప్రతిరోజు కూడాను చేసేవాడినండి. ఆ చూసారా ఫా ఇవాళ ఇప్పుడు చూపిస్తున్నా చూసారా, అది ఫా బయో బూస్టర్ అండి, బయో బూస్టర్ అండి అది. ఇది వచ్చేసరికి హాఫ్ లీటర్ ఉంటుందండి. మనకి ఏడు వందల యాభై రూపాయలు ఇలాగ దాని కాస్ట్ ఉంటుంది. అదేంచి హండ్రెడ్ ఎంఎల్ కొట్టే హండ్రెడ్ ఎంఎల్ ట్వంటీ లీటర్స్లు వేసి షెడ్ లోపల కోళ్ళ మీద కొట్టేవాడిని. ఇప్పుడు చూస్తున్నది అండి ఫార్మోలియన్ అండి. ఇది వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఎంఎల్ ట్వంటీ లీటర్స్లో ట్వంటీ లీటర్స్లో స్ప్రేయర్లో కలుపుకొని నేను షెడ్ చూ చుట్టూ కూడా కొడుతూ షెడ్కి ఇంచుమించి ఇటు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అటు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఈ వైరస్ లేకన్నా స్ప్రే చేసి కొట్టడం వల్ల నాకు వైరస్ చచ్చిపోయిందండి. వైరస్ చచ్చిపోయాక అలాగా నేను ఒక ఫైవ్ డేస్ కొట్టాను. ఫస్ట్ ఫైవ్ డేస్ కొట్టానండి. ఫస్ట్ ఫైవ్ డేస్ కొట్టాక కంట్రోల్ కొంతవరకు అయ్యింది. మళ్ళీ రెండో టర్మ్ మళ్ళీ వచ్చింది. రెండో టర్మ్ వచ్చి చుట్టుపక్కల వాళ్ళు ఏకం చనిపోయాయి. కానీ నాదైతే ఒకటి కూడా ఈరోజు కూడా చావలేదండి. ఫస్ట్ స్టార్ట్ ఆ ఒకే ఒకటి చచ్చిపోయిన తప్ప ఆ తర్వాత నుంచి కంట్రోల్ అయినా హండ్రెడ్ పర్సెంట్ అయ్యిందండి. అందు గురించి మీకు చెప్తాను, ఇప్పుడు చూపెడుతున్నాను కదా, ఈ రెండే ఫార్మోలియన్ ఫార్మోలియన్ నుంచి షెడ్లు చుట్టూ కొట్టాలండి, షెడ్ చుట్టూ కొట్టాలి. కానీ ఫార్మోలిన్ షెడ్ల చుట్టూ మొత్తం అంత లెక్క కొట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఫార్మోలిన్ అనేది ఎఫ్ వన్ ఫార్మోలిన్ కోళ్ళ పైన కొట్టకూడదు ఫార్మోలిన్ అని. బయోబూస్టర్ చూసారా, చిన్న డబ్బా చూసారా, ఆ డబ్బా వచ్చేసరికి హాఫ్ ఎంఎల్ హాఫ్ లీటర్ ఉంటుందండి. హండ్రెడ్ ఎంఎల్ చొప్పున ట్వంటీ లీటర్స్ కలుపుకొని షెడ్ల చుట్టూ కొట్ట మీకు షెడ్ల చుట్టూ కొట్టుకుంటూ కోళ్ళ మీద కొట్టడం వల్ల ఈ వైరస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. అది నేను ఛాలెంజ్ చేశానండి. నేను హండ్రెడ్ పర్సెంట్ నా కోళ్ళు మొత్తం రికవర్ అయ్యాయి కాబట్టి మీకు చెప్తున్నట్టు, లేదంటే ఈరోజు కూడా మీకు చెప్పను. గత ఈ మాకు వచ్చేసరికి గత వినాయక చవితిలో వచ్చింది, మొన్న వినాయక చవితి వెళ్ళిపోయిన వినాయక చవితిలో మాకు వచ్చిందండి. ఈ కంట్రోల్ నేను చేసుకున్నాను కాబట్టి మీకు అంత బల్లగుద్ది చెప్తున్నా, లేదంటే మీకు అది చెప్పను. ప్రాక్టికల్గా నేను అది మీరు నమ్మకపోతే నా ఏరియా వచ్చి కూడా నా దగ్గరికి వచ్చి కూడా చుట్టుపక్కల వాళ్ళు అందరినీ కూడా రీఛార్జ్ చేసుకోవచ్చండి. నేను ఏం చేశాను ఏంటనేది. చుట్టుపక్కల వాళ్ళు అందరూ చనిపోతే నా దగ్గర ఉన్నాయంటే కారణం అంటే షెడ్లోకి గాలి వెళ్ళకన్నా, బయట గాలి లోనికి వెళ్ళకన్నా, లోన గాలి బయటికి రాకన్నా ఆ కోళ్ళ చుట్టూ మనకి వీలైతే వలల రూపంలో ఏదైనా రూపంలో కప్పుకొని ఉండడం వల్ల మనకి పిల్లలు పెద్ద అన్నీ కూడా బతుకుతాయండి. ఆ షెడ్లలో బయట గాలి లోనకి వెళ్ళకుండా, లోన గాలి బయటికి రాకుండా చుట్టుపక్కల కూడా కవర్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట నుంచి వైరస్ లోనకి మనకి ఎంటర్ అవ్వకూడదు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మనం చేయవలసింది ఏంటంటే దాని చుట్టూ కూడా పరజాలు పరజాలు కప్పుకొని ఉంటే వైరస్ అనేది నైంటీ నైన్ నైన్ పర్సెంట్ కూడాను మన షెడ్లోకి ఎంటర్ అవ్వదు. షెడ్లోకి కానీ మన కోళ్ళ చుట్టూ కానీ గాబుల్లో కానీ ఇటువంటి వీటిల్లో ఏట్లు లేని సరేను అలా చేయడం వల్ల వైరస్ అనేది కంట్రోల్ అవుతుంది. వైరస్ కంట్రోల్ అయింది. ఆ వైరస్ ఆ గోణుల పైన వీటి మీద పండిన దానికి ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఫార్మోలిన్ ఎఫ్ ఎఫ్ వన్ వచ్చేసరికి మొత్తం కొట్టేయాలండి. కోళ్ళ పైన కొట్టకూడదు, అది ఒకటి చేయవలసిన పని అండి. Thank you all friends. ఇది చేసి అందరూ కూడా కోళ్ళని రక్షించుకుంటారని కోరుతున్నాను.